Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజైతే ఒక గార్డెనింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. టమాటా నారు, వంగనారు, పచ్చిమిర్చి, గోంగూర, పాలకూర ఇవన్నీ ఒకటే దగ్గర వేసేసుకున్నా. అలాగే కాలీఫ్లవర్ కూడా. సో అవన్నీ మంచిగా గ్రోత్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది అనమాట ఇవన్నీ వేసి. సో టమాటాలు చూసారు కదా, ఇంత వచ్చేసాయి. ఇంకా ఇలాగే ఉంచితే ప్లాంట్ అనేది వీక్ అయిపోతుంది అనమాట. సో ఇంక ఇప్పుడు మనం ట్రాన్స్ప్లాంట్ చేసేసుకుంటున్నాను. అన్నిటికన్నా లేట్గా జర్మినేట్ అయిందంటే ఇదే వంగ వంగనారే. ఇదైతే ఆల్మోస్ట్ ఎయిట్ నైన్ డేస్కి జర్మినేట్ అయిందనమాట. సో అందుకని ఇవి ఇంకా చిన్నగానే ఉన్నాయి. కానీ పాలకూర, టమాటా, ఇవి గోంగూర ఇవి అయితే పెద్దగా వచ్చేసాయి. సో వీటన్నిటిని ఈ రోజైతే ట్రాన్స్ప్లాంట్ చేసేస్తున్నాను. అప్పుడైతేనే హెల్దీగా పెరుగుతాయి అనమాట. ఫస్ట్ మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలంటే మొక్కలను పీకాలి కదా. సో మొక్కలు మంచిగా రావడం కోసం అని చెప్పి ఫస్ట్ అయితే వాటర్ చేసేస్తున్నాను. ఇలా వాటరింగ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఆగితే సాయిల్ అనేది కొంచెం నాని వేర్లు మంచిగా వస్తాయన్నమాట, తెగిపోకుండా. ఫస్ట్ అయితే పాలకూరని సపరేట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇలా గుబురుగా ఉన్నాయి కదా, ఇలా గుబురుగా ఉంటే పాలకూరకి ఒక్కొక్క మొక్కకి గాలి ఆడకుండా అలాగే కుళ్ళిపోయి వేర్లు అనేవి పాడైపోతుంది అనమాట పాలకూర. ఎప్పుడైనా మనం పాలకూర అనేది కొంచెం మొక్కకి మొక్కకి ఇంత గ్యాప్ ఉండాలి, ఒక జానా గ్యాప్ ఉంటే కనుక వాటికి గాలి మంచిగా ఆడి ఆకులు అనేవి ఎక్కువ వస్తాయి అనమాట. మీరు చూస్తారు రానున్న రోజుల్లో ఒక ఒక్క మనకి ఒక ప్లాంట్ కి ఎన్ని ఆకులు వస్తాయో నేను మీకు చూపిస్తాను. ఆ గ్యాప్ అనేది జనరేట్ చేయడం వల్ల చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇట్లా ఒక టూ మినిట్స్ నానితే కనుక సాయిల్లో నుంచి వేర్లు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. చూసారు కదా, నేను ఇట్లా టూ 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 మొక్కలు కలిపేసి ఒక దగ్గర పెట్టేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి ఇలా జంటగా వేయడమే అలవాటు. ఇప్పుడు కూడా వీటిని అందుకనే జంటగానే వేస్తున్నాను అనమాట. ఒకటికొకటి తోడుంటాయి కదా, సో అలా రెండు రెండు వేస్తున్నాను. బాగా హెల్దీ ప్లాంట్ అయితే అప్పుడు కూడా ఏదో ఒక చిన్నది జోడించడమే అలవాటు నాకు. ఇప్పుడు వరకు నాకు తెలిసి చాలా రేర్ కేసులో ఎక్కువ వేసాను ఒక్కొక్కటి. ఇలా రెండు రెండు మొక్కలు అయితే వేస్తున్నా. చూసారు కదా, ఇక్కడ మొక్కకి మొక్కకి ఇంత గ్యాప్ అయితే ఉంచుతున్నా అనమాట. చూడండి పాలకూర ఎంత హెల్దీగా వచ్చాయో మొక్కలు. ఇవి మనకి బోల్డ్ అంత కూర అవుతుంది. సో ఇలా వేసా అనమాట. కుండికి ఐదు మొక్కలు, కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చాను చూసారు కదా, ఇట్లా వేసుకున్నాను. సో ఇలాగే ఇవన్నీ కూడా ఫిల్ చేస్తా. ఫస్ట్ అయితే ఈ నార తీసేసి వీటిలో కూడా వేసుకుందాము పాలకూర. ఇప్పుడు టమాటా నార అయితే తీస్తున్నాను.
రోజు మొత్తం పీకేసావు, కిందేద్దాం అనుకున్నా.
ఇవన్నీ కాలీఫ్లవర్ మొక్కలు అనమాట. ఇవి కూడా దగ్గర దగ్గరగా ఉంటే ఇవి కూడా పెరగవు, ఫ్లవర్ అనేది మంచిగా రాదనమాట. వీటిని కూడా ఒక్కొక్క కుండీలో ఒక్కొక్కటి వేద్దాము. అసలు నేను వస్తాయో రావో అని చెప్పి ఒక ప్యాకెట్ ఇలా వేసేసాను అనమాట. ఇప్పుడు మంచిగా ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం వీటిని కూడా మనము. వీటన్నిటిని కూడా ట్రాన్స్ప్లాంట్ చేసేస్తున్నాం అనమాట. ఇవన్నీ రకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేస్తున్నాను అనమాట, అన్నీ ఒక దాంట్లో. సో దేనికి కావాల్సింది అది తీసుకుంటూ ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మినరల్స్ కావాలి కదా, అన్ని ఇలా వేసుకుంటే అన్ని అన్ని రకాల మినరల్స్ అనేవి షేర్ చేసుకుంటాయి అనమాట. టూ ప్లాంట్స్ నా అలవాటు ప్రకారమే పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి వంకాయ మొక్కలు, అలాగే పచ్చిమిర్చి మొక్కలు. యాక్చువల్లీ మనము ఇంట్లో పెంచుకుంటుంటాం కదా టమాటా, వంకాయ మొక్కలు, పచ్చిమిర్చి. యాక్చువల్లీ ఇవి కుండీకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా వేసుకుంటే కనుక మంచిగా బ్యాలెన్స్ అవుతాయి అనమాట. న్యూట్రిషన్స్ అన్ని చక్కగా షేర్ చేసుకుంటాయి. సో ఎప్పుడైనా కూడా మనం ఈ మూడు మొక్కలు పెంచాలంటే మూడు కలిపి ఒక దాంట్లో వేసేయచ్చు. ఇవి మార్నింగ్ బియ్యము పప్పు కడిగిన నీళ్ళు అనమాట. సో ఇవి కూడా మొక్కలకి పోస్తున్నా కదా, ఈ నీళ్ళలో కలిపేస్తున్నాను. సో ఇలా డైల్యూట్ చేసుకోవాలి వాటర్. ఇప్పుడు మొత్తం నేను తీసుకున్న మొక్కలన్నీ ట్రాన్స్ప్లాంట్ చేసేసాను. ఇప్పుడు వాటికి ఫుల్గా వాటర్ పోసుకోవాలన్నమాట. ఎలా అంటే ఇలా ఫుల్గా వాటర్ పోసుకోవాలి, కింద నుంచి ఓవర్ఫ్లో అయిపోవాలి ప్లాంట్స్ వాటర్. ఆ వాటర్ అలా హెవీ ఫ్లో పోసుకుంటే కనుక వేర్లు అనేవి మంచిగా సెట్ అవుతాయి. నెక్స్ట్ డే నుంచి గ్రోతింగ్ అయితే బాగుంటుంది అనమాట. మనం ఏదో వేసాము అని తడి పొడిగా వాటర్ పోస్తే కనుక వేర్లు అనేవి డ్రై అయిపోతాయి. సో అందుకని ఫుల్గా పోసుకోవాలి కుండీ అంతా. వేసుకున్నది ఏదైనా సరే, సీడ్స్ అయినా లేకపోతే ప్లాంట్స్ అయినా అలా ఫుల్గా వాటర్ పోసుకోవాలన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. So thank you so much for watching. Bye bye.